హాయ్ అండి అందరికీ. ఈ సండే వచ్చేసి నేను ఎగ్ బిర్యానీ చేశాను అనమాట. మా పిల్లలకి చాలా నచ్చేసింది, చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసేయండి. దానికోసం ముందైతే కావాల్సినన్ని ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకోవాలి. మేము ఉన్నది ఫోర్ మెంబర్స్ కదా, అందుకని ఎయిట్ ఎగ్స్ అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఎగ్స్ ఉడికిన తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసేసి నెక్స్ట్ వేరే ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఈ ప్యాన్ వేడైన తర్వాత సరిపడినంత ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేస్తున్నాను. నెయ్యి అయితే ఆప్షనల్ అండి, అవసరం అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంతలోపు అయితే ఆయిల్ వేడయ్యేలోపు మనము ముందుగానే ఉడకపెట్టేసుకున్న గుడ్లకైతే ఇలాగ ఘాట్లు అయితే పెట్టేసుకోండి. పొట్టు తీసేసి ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడైపోయింది, ఎగ్స్ అయితే అందులో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిపైన కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ చల్లేయండి పైన ఎగ్స్ పైన. ఇలాగ అన్నీ వేసేసుకొని చల్లేస్తే ఎగ్స్ కూడా చప్పగా లేకుండా చక్కగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగ ఫ్రై చేసేసుకోండి. చూపిస్తున్నాను కదా, అలా కలర్ వచ్చేయాలన్నమాట. ఇలా కలర్ వస్తే ఎగ్ అనేది టేస్టీగా ఉంటుంది బిర్యానీలోకి. ఇలాగ అన్నీ తీసి పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. మీకు ఆయిల్ సరిపోతుందంటే ఏం లేదు. ఇంకా ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నా వేసుకోండి. మా ఇంట్లో ఉన్న వరకు అయితే వేసేస్తున్నాను నేను. ఇంకా ఇవి వేసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే నేను ఇక్కడ పెరుగును అయితే కొంచెం ఇందులో పెరుగు ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా ఎక్కడ గడ్డలు లేకుండా చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఈ ఉప్పు అంతా కూడా పసుపు, ఉప్పు, కారం కూడా మంచిగా పట్టేయాలన్నమాట పెరుగులోకి. ఇంకా అంతలో ఉల్లిపాయలు చక్కగా కలర్ చేంజ్ అయిపోయాయి కదా, ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట ఫ్రెష్గా నూరుకున్నాను, అది కూడా వేసేసి మంచిగా మగ్గిచ్చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటోని కూడా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ అంతలోపు అయితే మనం రైస్ తీసుకొని కడిగేసుకుందాము. నేనైతే ఈరోజు బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. మీకు ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు. నేను ఫోర్ వేసాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, టమాటో కూడా మంచిగా మెత్తగా అయిపోయింది. ఇందులోకి మనం కావాల్సిన మసాలాలన్నీ మసాలాలన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే గరం మసాలా యాడ్ చేశాను. నెక్స్ట్ సరిపడినంత కారం వేసి వేసేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కూడా వేస్తున్నాను. కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. మనం టూ త్రీ టైమ్స్ సాల్ట్ ఇవన్నీ యాడ్ చేస్తూ ఉంటాం కదా, కొంచెం చూసుకొని యాడ్ చేసేసేయండి.
ఇలాగ అన్ని మసాలాలు వేసుకొని ఒక్కసారి కలిపేయాలన్నమాట. కలుపుకున్న తర్వాత ముందుగానే మనం పెరుగులోకి ఇవన్నీ మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టాము కదా, ఆ పెరుగును కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసేసుకొని చక్కగా కలిపేయండి. స్లో ఫ్లేమ్లో పెట్టి వేయండి పెరుగు, లేకపోతే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. చూసారు కదా, మనకి ఎగ్ బిర్యానీ కోసం మసాలా అయితే రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి చక్కగా కలిపేసేయండి. మనం తీసుకున్న బియ్యానికి సరిపడిన వాటర్ అయితే వేసేసుకోవాలి. వన్ కప్కి అయితే టూ కప్స్ రేషన్లో అయితే వేసేసుకుంటాం కదా నార్మల్ రైస్కి అయితే. ఇప్పుడు మనం తీసుకున్నది బాస్మతి రైస్ కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేసేసుకుంటున్నాను. వన్ కప్ రైస్కి one and half glasses water అనమాట. ఇలాగ వాటర్ అన్ని వేసేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను. మా ఇంట్లో ఉన్నాయండి, వేసేస్తున్నాను. నెక్స్ట్ పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం సాల్ట్ కానీ కారం ఇవన్నీ చెక్ చేసుకుంటే తెలుస్తుంది, ఏమైనా తక్కువ ఉన్నాయంటే వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ముందుగానే కడిగి పెట్టేసుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ముందుగానే ఉడికిచ్చేసి ఘాట్లు పెట్టి ఫ్రై చేసాం కదా ఎగ్స్, అవి కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఇలాగ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిచ్చేసేద్దాము. ఇలాగ ఉడికిపోతుంది, చూస్తున్నారు కదా, మంచి స్మెల్ వస్తుందండి. చాలా బాగా కుదిరింది ఈసారి అయితే ఎగ్ బిర్యానీ. ఇలా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇక ఒక పది నిమిషాల్లో అయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. దీనికి కాంబినేషన్గా పెద్దగా ఏమీ అక్కర్లేదండి, పెరుగు రహిత ఉంటే సరిపోతుందన్నమాట. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.